ఈ చెట్టు చూడండి, ప్రత్యేకంగా ఉన్నాయి ఈ ఫ్లవర్స్. మధ్యలో శివలింగంలా ఉంటుంది, పైన నాగపుష్పం, నాగపాము తలలాగా ఉంది. ఇది ప్రత్యేకమైన చెట్టు. ఇది ఈ రామకృష్ణ మందిరం వేరే వైపు నుంచి అండి, ఇంకొక వైపు నుంచి చూస్తున్నాం. ఇది స్వామి బ్రహ్మానంద టెంపుల్ అండి. వివేకానంద శిష్యులు అండి వీళ్ళు. ఆయన టెంపుల్ ఇక్కడ కట్టారు. ఇక్కడ నుంచి మనం గంగానదిని చూడొచ్చండి. గంగానది ఒడ్డునే ఈ బేలూరు మఠం ఉంది. ఇప్పుడు ఈ గంగానది ఇక్కడ ప్రవహించటం మనం గమనించవచ్చు. ఇది శారదాదేవి టెంపుల్ అండి. ఇక్కడ చూడండి ఇలాగా ఈ శారదాదేవి టెంపుల్ 1836 నుంచి 1886 వరకు ఉన్నారు ఆమె. రామకృష్ణ పరమహంస గారి సతీమణి శారదాదేవి అండి. ఇదే అండి శారదాదేవి మందిరం. ఇది ఇక్కడ మెడిటేషన్ హాల్ అండి. ప్రశాంతంగా ఇక్కడ వెళ్ళి మెడిటేషన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి పక్కనే మారేడు చెట్టు అండి. కాయలు కూడా కనపడుతున్నాయి దండిగా. మారేడు కాయలు చాలా ఆరోగ్యానికి చాలా మంచైనవి. ఈ చెట్టు గురించి ఇక్కడ రాశారు. ఇక్కడ ఒరిజినల్గా ఒక బెల్ ట్రీ ఉండేది, దాని కింద వివేకానంద స్వామి కూర్చునేవారు.
చదివితే మీకు అర్థమవుతుందండి. ఈ రామకృష్ణ మిషన్ బేలూరు మఠ్లో ఉన్న ఈ రామకృష్ణ మిషన్ వాళ్ళ హెడ్ క్వార్టర్స్ చాలా పెద్దది, చాలా వైశాల్యంలో ఉంది. ఇక్కడ రకరకాల మందిరాలు ఉన్నాయి. తర్వాత వాళ్ళ జ్ఞాపకాలుగా ఇక్కడ పెట్టిన స్తూపాలు, చిన్న చిన్న గుళ్ళు అన్నీ కూడా ఉన్నాయి. గంగానది ఒడ్డున ఉంది ఇది. అక్కడ గంగానది దూరంగా ప్రవహిస్తుంది, గమనించారు. ఈ బిల్డింగ్ యాక్చువల్గా రామకృష్ణ మిషన్ వాళ్ళ ఆశ్రమం, అంటే వాళ్ళ హెడ్ క్వార్టర్ ఇక్కడ కలకత్తాలో బేలూరు మఠ్లో ఉంది వాళ్ళ హెడ్ క్వార్టరు. వాళ్ళ సేవలు ప్రపంచమంతా విస్తరించి ఉన్నాయి. అన్ని చోట్ల ఏ కష్టాలు వచ్చినా వీళ్ళు ముందు ఉంటుంటారు రామకృష్ణ మిషన్ వాళ్ళు.
हमने खींचा है और कितना खींचेंगे ये? नहीं होगा।